జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశిలో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి మిత్రులారా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉత్తరా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు సింహరాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఈ నెల మీకు చాలా విధాలుగా అనుకూలం ఉంటుందండి సింహరాశి మిత్రులారా మీకు చాలా బాగుంటుంది అన్ని వీడియోస్ చూసి ఫోన్ చేసి అడుగుతున్నారు చాలా ఇబ్బందులు పడుతున్నామని ఏది నమ్మాలి ఏది నమ్మకూడదు ఎప్పుడు గారు అడుగుతున్నారు గోచారం అంతా ఒక నూట నలభై నూట యాభై కోట్ల మంది ఉంటే అందులో పది శాతం మంది మాత్రం మీరు ఉంటారు అది అందరికీ వర్తిస్తుంది కాదు గోచారం అంటే యూనివర్సల్ మీ వ్యక్తిగతం అంటే మీ వ్యక్తిగతమే కాబట్టి కేతుల సింహం అద్భుతం మీరు అర్థం ముందు ఉన్నట్టే సాధిస్తారండి సింహం ఎప్పుడైనా ఊరిపోతుందా అంత అద్భుతంగా సాధిస్తారు సూర్యుడు మరియు బుధుడు నాలుగో ఇంటి పైన ప్రభావం చూపుతున్నాడు లగ్నంలో కేతు అనుకూలంగా సో నో ప్రాబ్లం మీకు నో ప్రాబ్లం అంటే ఇరవై మూడు నుండి మీకు అద్భుతం పోయిన నెల మే ఇరవై మూడు నుండి మీకు వెళ్ళికి వచ్చినట్టే మీరు మంచి ఒక ఇప్పుడు నేను షూటింగ్ ఎలా ఇన్ని లైట్స్ మధ్య కూర్చున్నాను అలాగే సింహరాశి వారు అద్భుతంగా ఉన్నారు అష్టమ శని వల్ల ఏమో అయిపోతుందో ఈ పానిక్ అంతా అవ్వాల్సిన అవసరం లేదు ఓ అన్ని రకాల వీడియోలు చూసి బుర్రను ఫాలో చేసుకోకండి సూపర్ గా ఉంది మీ జాతకం అద్భుతంగా ఉంది లగ్నంలో కేతు అనుకూలంగా ఉన్నాడు రాహు కేతు షార్ట్ టైం సమస్యలు ఇస్తూ రాహు కేతులు అంతా ఏం చేస్తారు యువ ఏమో అయిపోతుంది అవన్నీ షార్ట్ టైం అలా ఫ్రాక్షన్ సెకండ్ ఫ్రాక్షన్ అలా అనిపోతుంది కాబట్టి రాహు కేతు కూడా మీకు ఏం పెద్దగా ఇబ్బంది పెట్టరు మళ్ళీ చెప్తున్నా మీరు చాలా బాగుంటారు గోచార ప్రకారంగా లగ్నంలో కేతు సప్తంలో రాహు అష్టమంలో శని భాగ్యంలో శుక్రుడు దశమంలో రవి లాభస్థానంలో గురువు వ్యాయంలో కూచుడు వృత్తి ఉద్యోగాలు అనుకూలంగా పెరుగుతాయి సింహరాశి వ్యక్తులరా దీనికోసమే కదా మీరు ఆరటం అన్ని అనుకూలంగా ఉంటాయి పదోన్నతి బదిలీ ఈ నెల అనుకూలంగా ఉంటుంది మహిళల నుండి మహిళలు అయితే ఉద్యోగం చేస్తున్నట్టు మహిళలకి మంచి అవార్డ్స్ కూడా పొందే అవకాశాలు బాగా ఉన్నాయి ఊహించని మద్దతు లభిస్తుంది సమాజంలో ఈ నెలలో సుదీర్ఘ ప్రయాణాలు కూడా స్త్రీ పురుషులు ఎవరైనా చేస్తారు లోను రాయితీ పర్మిషన్ చాలా అద్భుతంగా ఉన్నాయి అన్ని వస్తాయి ప్రముఖులతో సమాజంలో ఉన్నత పరిస్థితిలో ఉన్న వారికి పరిచయం పెరుగుతుంది ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు వృత్తి ఉద్యోగాల భారీగా మార్పులు చోటు చేసుకుంటాయి ఉద్యోగం ఆశించిన స్థిరత్వం దొరుకుతుంది నిరుద్యోగాల ప్రయత్నాలన్నీ కూడా పాలిస్తాయి వ్యాపారుల కొత్త పంతులు దొక్కుతారు ఆహా ఇది కదా సమయం అని అనుకుంటారు శని భగవానుడు వచ్చినా ఆయన మనల్ని ట్యూన్ చేస్తున్నాడని మిగతా గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి కదా కృతజ్ఞత చెప్పిదాం పేరు బదులు కొత్త వ్యాపార సబ్సిడీ ప్రభుత్వ రంగం నుంచి రావాల్సిన అన్ని రాయితీలు పొందుతారు వివాహం జరగని వారికి వివాహం వచ్చే అవకాశాలు విడిపోయిన భార్య భర్తలు కలుస్తారు హెచ్ ఒన్ విసా కోసం ప్రయత్నం చేస్తే వాళ్ళైతే మీకు అన్ని వస్తాయి అసాంఘిక కార్యక్రమానికి దూరంగా ఉండండి ఇక్కడ ఇదే చెప్తున్నాను ఇల్లీగల్ అఫైర్స్ కానీ అసాంఘిక ఇది కానీ అది ఏ వారైనా స్త్రీ పురుషులు ఎవరైనా సరే కొంచెం జాగ్రత్తగా ఉండండి రియల్ ఎస్టేట్ బాగా ఉంటుంది భూమి లేదా వాహనాన్ని కొనుగోలు చేసే ఉంది చర్మ అలర్జీ చెవి సమస్యలు అవకాశం ఉంది డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి విద్యార్థులు పోటీ పరీక్షల్లో అద్భుతమైనటువంటి విజయాలు సాధిస్తారు రాజకీయ నాయకుడికి సెవెంటీ థర్టీగా ఉంది డెబ్బై శాతం అనుకూలంగా ఉంది షేర్ మార్కెట్ మిశ్రమం అని కూడా చెప్పొచ్చు మీడియా రంగం వారికి చాలా బాగుంది ఐటీ రంగం వారికి నల్లేరుపై నడికే నెల చాలా రోజులుగా ఉద్యోగం రాని వాళ్ళు లేదా ఉద్యోగంలో స్ట్రెస్ ఉన్న వాళ్ళకి ఇటువంటి అవన్నీ రెమెడీ అని కూడా చెప్పొచ్చు నూతన ఉద్యోగ ప్రయత్నానికి అద్భుతం అని చెప్పొచ్చు ఈ నెల అదృష్టమైనటువంటి రోజులు మూడు ఆరు పది పన్నెండు అదృష్ట సంఖ్యలు రెండు నాలుగు చంద్రాష్టమం పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలు రాత్రి వరకు చంద్రాస్తం ఉంటుంది ఈ రెండున్నర రోజులు జాగ్రత్త వాహనం నడిపినప్పుడు జాగ్రత్త సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త పై అధికారులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త భార్య భర్తల మధ్య జాగ్రత్త కుటుంబ జాగ్రత్త అన్నిటికంటే సైలెంట్గా ఉండడం గమం గణపతి నమ అని ఉండండి చాలా బాగా ఉంటారు గురువారాల్లో దక్షిణామూర్తికి ఆరాధన చేయండి శివాలయంలో దక్షిణామూర్తి ఉంటుంది వెళ్ళి ఒక పదహారు ప్రదక్షిణ చేయండి ఆదివారాల్లో గణేషునికి ఆరాధన చేయండి చక్కగా శని భగవాన్ని ప్రీతి చేసుకోండి దేహి మే బుద్ధి వైశిష్ట్యం దేహి మే నిత్య యవ్వనం దేహి మే పరమానందం దేవదేవ జగత్పతే అని శని భగవాన్ని ప్రార్థన చేయండి ఇంకను మీ యొక్క ఇలవేలుపు దగ్గర మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలం ధరించి ఆరోగ్యంగా ఐశ్వర్యంగా సంపన్నంగా ఆనందంగా ఏ విధమైనటువంటి దోషాలు లేకుండా ఉండండి విజయవస్తువు మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే నంబర్ కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి విజయం చాలా మంది ఈ మధ్య కాలంలో ప్రాచుర్యంలో ఉన్నటువంటి అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాల ఈ కరుంగాలి మాల వెస్టర్న్ గాడ్స్ లో ఉన్నటువంటి జమ్మి చెట్టులో నుంచి తయారైంది జమ్మి చెట్టు తొంభై రోజులు జమ్మి చెట్టుగా ఉండి తొంభై ఏళ్ల తర్వాత పరివర్తన అయ్యి అది కరుంగాలిగా మారుతుంది నూట నలభై సంవత్సరాలలో దాన్ని పూసగా మార్చి నలభై ఎనిమిది రోజులు పూజ చేసి ల్యాబ్ టెస్ట్ చేసి సిద్ధంగా ఉంటుంది మన దగ్గర ఈ మధ్య గురువారం ఏంటంటే ఇది చాలా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి చాలా తక్కువ ధరలో దొరుకుతున్నాయి అంటే తుమ్మ చక్కెరకు కూడా పెయింట్ వేసి ఇచ్చేసేస్తున్నారు మోసపోకండి మంచి గుర్తింపు ఉన్న చోట పొందండి మరి అక్కడెక్కడో తమిళనాడులో ఒక దేవాలయంలో మాత్రమే ఇది దొరుకుతుంది వారు ఎక్కడ దొరికినా అది అబద్ధం అంటారండి బాగా గుర్తుపెట్టుకొని మీ ఊర్లో కూడా జమ్మించట్టు ఉందని మీ ఊర్లో కూడా దేవాలయం పూజ చేసుకోవచ్చు కొంతమంది సెలబ్రిటీస్ ఆ దేవాలయంలో పోయి పూజ చేసుకున్నారు కానీ ఆ దేవాలయం వారు తయారు చేయచ్చు ఇది అన్ని చోట వెస్టర్న్ గాడ్స్ లలో దొరికే ఒక మహా వస్తువు అనమాట మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారంలో దేవాలయంలో నలభై రోజులు నలభై ఎనిమిది రోజులు పూజ చేసి చండీ సుదర్శన మంత్రాన్ని దీంట్లో అవబోసం చేసి అందుబాటులో ఉంచాం మరి మాల ధరించేటప్పుడు ఎలా ఉండాలి అనే ఒక ప్రశ్న ఉంటుంది పడుకునేటప్పుడు ఈ మాల ఇప్పేసేయాలండి మధుమాంసాలు తీసుకుంటున్నాము ఈ రోజు అనుకుంటే ఆ రోజు వేసుకోవద్దు ఇది దీని యొక్క ప్రాశస్యత ఎంతో అద్భుతమైనటువంటి శక్తి కలది ఈ మాల ధరించడం వల్ల ఏం లాభం ఆరోగ్యం బాగుంటుంది చక్రాస్ యాక్టివేట్ అవుతుంది నర్వ దృష్టి అనేది పోతుంది ఐశ్వర్యాన్ని ఆకర్షింపబడుతుంది ఎంతకంటే మనకి ఇంకేం కావాలి అతి శీఘ్రంగా అనుగ్రహం ఇచ్చే ఫలితాన్నిచ్చే ఈ మంత్రం మరి మీ దగ్గర కొనుక్కొని వేసేసుకుంటే మేము బాగుపడిపోతామా అనే ఒక ప్రశ్న వెంటనే వస్తుంది కాదట ఇప్పుడు ఈ యొక్క టీవీ ద్వారా నన్ను చూస్తున్నారు కదా ఎలా చూస్తున్నారు శాటిలైట్ ద్వారా మీ యొక్క ఫోన్ లో ఇంటర్నెట్ ద్వారానో లేదా చూస్తున్నారు కదా ఎలా నన్ను చూస్తున్నారో ఈ మాలకు కూడా ఒక పవర్ కావాలంటే మీకు ఆ మంత్రాన్ని ఇవ్వబడుతుంది ఆ మంత్రాన్ని మాల ఇలా చేతిలో పెట్టుకొని ఉదయం లేవగానే ఆ మంత్రాన్ని జపం చేసుకుంటూ ఎంత పవర్ కావాలో అంత జపం చేయండి ఆ జపం చేసుకున్న తర్వాత ఈ మాలను వేసుకోండి అప్పుడు దీని యొక్క ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది మేము స్వతహాగా పూజ చేసి ఉన్నా కూడా మీరు కూడా దానికి కావాల్సిన జపం చేయాలి ఆ జపం చేస్తేనే దానికి ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది వందకు వెయ్యి శాతం ఉంటుంది కొన్ని ముఖ్యమైనటువంటి పనులు చేసేటప్పుడు ఇలా పైన వేసుకోండి ఈ మాలను ఇలా పట్టుకొని కూడా పని చేయండి సాధిస్తారు అనేది మీరే చూడండి అంత అద్భుతం ఈ కరంగాళి మాల ఈ కలిలో ఒక అద్భుతమైనటువంటి కల్ప వృక్షం అనుకోండి కావలసిన వారు మా కింద కనబడుతున్న ఈ నెంబర్కి మీ పేరు ఊరు చేయండి దీని ప్రైజ్ అంతా కూడా మీకు చెప్తారు మీకు కొరియర్ ద్వారా ఎక్కడికంటే అక్కడికి పంపిస్తాం విలేజ్లో ఉన్న వాళ్ళకి పోస్ట్ ద్వారా పంపిస్తాం లేదా భాగ్యనగరం హైదరాబాద్లో ఉన్న వారికి ఒక గంటలోనే మీకు ఆ మాల వచ్చి చేరుతుంది నమస్కారం విజయవస్తు చంద్రమౌళి వెంకటేష్ శర్మ ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు చాలా మందికి మధ్య కొన్ని అపోహలు ఉన్నాయి ఈ గ్రహాలు మారడంతో ఏమో అయిపోతుంది అని చెప్పి దాన్ని గా కొంత చెప్పడంతో భయపడుతూ కొంతమంది మాకు కాల్ చేస్తున్నారు ఏమంటే ఇది ఈ సంవత్సరం మాత్రం కొత్తగా మారట్లేదండి గ్రహాలు ఈ యుగం పుట్టినప్పటి నుంచి ఇంకా యుగం అంతరించేంత వరకు గ్రహాలు మారుతూ ఉంటాయి ఒక సుమారుగా ఒక ఉదాహరణకు ఎక్కువ శాతం నాకు కావాల్సి వచ్చింది సింహరాశి నుంచే వచ్చింది అనుకుందాం ఒక ఉదాహరణకి అది అష్టమ శనిగా అయితే ఏమేమో అయిపోతుంది విడాకులు వచ్చేస్తుందట విడిపోతారట ఆకాల మరణాలట యాక్సిడెంట్లట అని ఇదేంది గురుగారు మాకు భయం వేస్తుంది ఏంది అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి నూట నలభై కోట్ల మంది భారతీయులు ఉన్నారు ప్రపంచమంతా కూడా కొన్ని కోట్ల మంది ఉన్నారు అందులో నుంచి మనం బయపట్ తీసుకుంటే ఒక్కొక్క రాశి వారు ఇరవై కోట్ల ముప్పై కోట్ల మంది ఉన్నారు అనుకుందాం అది గోచార గ్రహ స్థితి గోచారం అంటే మీకు చిన్న ఉదాహరణ చెప్పండి చూడండి ఈ భాగ్యనగరం ఎత్తుకుంటాము ఈ భాగ్యనగరంలో ఈ రోజు ఈ ఆఫీసు ఇది ఇందులో మనం ఇంతమంది ఉన్నాం ఇంతమందిలో ఒకరికే ఉంటుంది సో ఆ ఒకళ్ళని పెట్టుకుని మొత్తం ప్రపంచం అంతా వచ్చేసింది ఎప్పుడు కూడా ఊహించుకోవద్దు మళ్ళీ చెప్తున్నాను గోచార గ్రహస్థితి ద్వారా వచ్చేది మీ వ్యక్తిగత జీవితానికి ఒక ఇరవై నుంచి ముప్పై శాతం మాత్రమే మీ వ్యక్తిగత జాతకంలో మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ లగ్నాన్ని బట్టి మీ పూర్తి జాతకం వస్తుంది కాబట్టి అన్నీ చూసేసి కనబడ్డ ప్రతిదీ చూసేసి ప్యానిక్ అయ్యి మీరు ఇబ్బంది పడడం ఆ అవతలని కూడా ఇబ్బంది పెట్టడం తప్పు కాబట్టి దయచేసి మిమ్మల్ని మీరు ధైర్యంగా ఉంచుకోండి ఏ గ్రహాలను కూడా మనల్ని ట్యూన్ చేసేదో కానీ మనల్ని నాశనం చేయదు గ్రహాలన్నీ అనుగ్రహం చేయడానికే కానీ ఇబ్బంది పెట్టడానికి కాదు మనల్ని ట్యూన్ చేయడానికి కోసం మాత్రమే నమస్కారం దిస్ దాక్